సాధు అకాల మరణం అందరికి కూడా బాధాకరం. అందరితో కూడా కలిసిమెలిసి ఉండి సౌమ్యుడిగా వార్తల పరంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఇటువంటి పరిస్థితులు ఎవరికి కూడా రావద్దని కోరుకుంటూ ప్రభుత్వ పరంగా కానీ ఇతరత్రా కానీ ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాను. ఆయనకు ప్రత్యేక సంత సంతాపం తెలియజేస్తున్నాను.
టీవీ నైన్ రిపోర్టర్ ప్రసాద్ మరణం చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. ఆ కుటుంబానికి ఎటువంటి అన్ని అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా ఆదుకునేలా మేము ప్రెస్ క్లబ్ తరఫున ముందుండి ముందుంటాం.
లోనే అకాల మరణం చెందడం అందరికీ బాధగా ఉంది. నిజానికి ఎక్కడ కనిపించినా చిరునవ్వుతో పలకరించే ప్రసాద్ మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. చిన్న వయసులోనే అతడు మృత్యువాత పడడం, ఇలా హఠాన్మరణం చెందడం మా జర్నలిస్టు అందరినీ దుఃఖ సముద్రం ముంచింది. ఆయన పిల్లలు కానీ కుటుంబాన్ని కానీ సమాజంతో మా అందరు మేమందరం కూడా అండగా ఉండి మాకు తోచినంత సాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో జర్నలిస్టు కూడా ఆరోగ్యాలను కాపాడుకునే దిశగా కొంచెం అందరూ శ్రద్ధ చూపాలని కోరుతున్నా. కుటుంబాలని ఒంటరి చేసిపోవడం ఎవరికైనా బాధాకరం. నిజంగా ఇప్పుడు ఆకృదేవి పాట పాడుతుంటే నాకు నిజంగానే ఆవేదన కలిగింది. ఏదేమైనా జర్నలిస్ట్ మిత్రులు ఒకంత ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. చిన్న వయసులో ఇలా పోవడం నిజంగానే చాలా బాధగా ఉంది. పొద్దుగా చూడగానే బాగా బాధ అనిపించింది.
ఫోను కడిగేది చెయ్యి మనం బయట
అతని కుటుంబానికి, అతని పిల్లలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
ప్రసాద్ అకాల మరణం దిగ్భ్రాంతికి గురిచేసింది.
నేను నేను బయట బయట
ప్రెస్ క్లబ్ అంతా ఈరోజు అంత చిన్నబోయింది.
నేను బయట
ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. వారి కుటుంబానికి ప్రెస్ క్లబ్ ఎప్పుడు అండగా ఉంటుంది.
ప్రసాద్ మనందరిని విడిచిపోవడం అందరు బాధాకరం. వాళ్ళ పిల్లల్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. జర్నలిస్ట్ మిత్రులు ఖచ్చితంగా మనం ఒత్తిడి గురి కావద్దు విధి నిర్వహణలో. వాళ్ళ పిల్లల పరిస్థితి ఈరోజు ఇంతమంది జర్నలిస్టులు ఒక్క తాటి మీదకి వచ్చి ఇంతమంది ఉండడం కొంచెం సంతోషకరమైనప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఏదైనా రాజకీయ నాయకులు ఏం చేసినా కూడా తాత్కాలికమే. మన బతుకులు మనం చూసుకోవాలి ఖచ్చితంగా. ఆయన కుటుంబానికి చివరి దాకా మనం అండగా నిలబడదాం ఖచ్చితంగా. పొలిటికల్ లీడర్లు కానీ ఎవరైనా ఆర్థిక సేవ అందేలా కూడా ప్రెస్ క్లబ్ తరఫున మనందరం చివరిదాకా ఉండి వాళ్ళ ఆయన ఆత్మకు శాంతి చేకూరలు కూడా మనం చేద్దాం ఖచ్చితంగా. ఆయన అంత్యక్రియలకు కూడా మిత్రులందరూ అక్కడి దాకా రావాలి. ఎందుకంటే ఇది ఓ not only Prasad, మన జీవితాలు కూడా గాలిలో ఉన్నాయి, గాలిలో దీపాలు లెక్క ఉన్నాయి. ఖచ్చితంగా మనకు ఆల్టర్నేట్గా ఏముంటలేదు. మన పిల్లల భవిష్యత్తులో మనం ఆలోచించుకొని పని చేసుకోవాలి. ఖచ్చితంగా ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్న ప్రెస్ క్లబ్ తరఫున కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఇటువంటి ఆయన మరణం బాధాకరం అని తెలియజేస్తున్నాం.